హలో అండి, ఈరోజు చాలా చాలా ఔషధ విలువలు ఉన్న కరివేపాకుతోటి కారపొడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు దీనికి వాడేటప్పుడు ఆర్గానిక్ కరివేపాకు కానీ లేకపోతే మన పెరట్లో గార్డెన్లో ఉన్న తెచ్చుకుని బాగా కడిగేసి ఫ్యాన్ కింద ఇలా చాలా ఎక్కువసేపు ఆరబెడితే బాగుంటుంది. ఆకు వడిలే వరకు ఆరబెడితే బాగుంటుంది. ప్యాన్లో ఆయిల్ వేసుకుని చాలా కొంచెం మెంతులు, ఎక్కువ వేయకండి. అలాగే 2 స్పూన్లు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు పొట్టు మినపప్పు వేస్తున్నాను. అది పొట్టు మినపప్పు అయితే బాగుంటుంది మంచి సువాసనతో అని. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. అన్నీ కూడా స్టవ్ ఫ్లేమ్ మీడియం సగం మీద పెట్టి వేయించుకోండి. అప్పుడే మీ కారపొడి రుచిగా ఉంటుంది. ఇది కొంచెం సేపు కష్టపడితే చాలా బాగా వస్తుంది. 70% వేగిన తర్వాత 1.5 టేబుల్ స్పూను ధనియాలు, మిగతావన్నీ 2 టేబుల్ స్పూన్లు అయితే ధనియాలు మాత్రం 1.5 వేసుకోండి. ఎక్కువ అయితే మాత్రం కొంచెం నల్లగారం టేస్ట్లోకి వెళ్ళిపోద్ది. ఇది ఒక 10% అలా వేగిన తర్వాత ఇప్పుడు మిగతా ఎండుమిరపకాయలు 10 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మీ కారాన్ని బట్టి రుచిని బట్టి మీరు వేసుకోండి. ఒక్కొక్కసారి ఎండుమిరపకాయలు బాగా ఘాటుగా ఉంటాయి, చూసి వేసుకోండి. ఎండుమిరపకాయలు ఇలా మధ్యకి కట్ చేసి వేసుకుంటాం వలన చక్కగా ఏగుతానికి వీలుగా ఉంటుంది. లోపల వరకు ఏగి కారపొడి కమ్మదనంగా ఉంటుంది. మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి ఎండుమిరపకాయలు వేసిన తర్వాత. ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ తోటి జీలకర్ర. ఈ జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దండి. జీలకర్ర వేసిన తర్వాత ఆ వేడికే కొంచెం ఏగిపోతుంది. కానీ చూసారు కదా కలర్ అవి అంత దోరగా ఏగి ఎంత బాగుందో, అప్పుడే మీ కారపొడి రుచిగా ఉంటుంది అనమాట. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఆరపెట్టేసుకుని అదే ప్యాన్లో ఉన్న ఆయిల్ కొంచెం సరిపోద్ది. ఇలా కరివేపాకు అంతా కూడా ఒక 3 పెద్ద కప్పులు, మన మెజర్మెంట్ కప్స్ తోటి పెద్దది ఉంటుంది కదా, దాంతో ఒక 3 పెద్ద కప్పులు వేసుకుంటున్నాను. కరివేపాకు మాత్రం బాగా ఆరాలండి, ఎక్కడా తడి ఉండకూడదు. తడి ఉంటే కారపొడి బూజు పట్టిపోద్ది. అలా అని బాగా ఎండిపోకూడదు. కానీ ఫ్యాన్ కింద చక్కగా ఒడిలేటట్టు, కొంచెం ఆకు ఒడిలిపోయేటట్టుగా ఉంటే మీకు కారపొడి కలర్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది అనమాట. దీనిలో కొంతమంది కొబ్బరి వేసుకుంటారు, వేరుశనగ గుళ్ళు వేసుకుంటారు, నువ్వులు వేసుకుంటారు. అవన్నీ వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, కానీ ఎక్కువ రోజులు నిలవ ఉండే అవకాశం ఉండదు. నేను పిల్లలకి పంపించాలని చెప్పి ఇలా ఏమీ వేయకుండా వేస్తున్నాను, అది మీ ఇష్టం. ఇలా ఆకంతా ఇలా అయిపోయిన తర్వాత, అంటే పట్టుకుంటే కొంచెం ఆకు పొడి అవ్వాలన్నమాట. ఆ స్టేజ్లో తీసేసి ఆరబెట్టుకుని ఫుల్గా మొత్తం మిక్సీ జార్లో వేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు. ఉప్పు ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోండి, మళ్ళీ అయినా కలుపుకోవచ్చు. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా విడివిడిగా వేసేసి కొంచెం పసుపు ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకోండి. ఈ మిక్సీ పట్టిన తర్వాత అయిపోయిన తర్వాత లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేయండి. ఇలా వెల్లుల్లిపాయలని లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా పొడి వెల్లుల్లిపాయలని ఇలా పైకి కిందకి కలిపేసి మిక్సీ జార్ని మీరు పల్స్లో పెట్టి ఆన్ ఆఫ్ అలా 2 సార్లు చేస్తే చాలండి. ఇలా మెత్తగా పొడి పొడిలాడుతా చక్కగా వస్తుంది. దీన్ని తడిలేని పొడి గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఈరోజు కిచెన్లో భలే గుమగుమలాడిపోతా మంచి సువాసనతో ఈ కారపొడి భలే ఉందన్నమాట. ఇది ఇడ్లీ, దోశ, తర్వాత వేడివేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కోసారి కూరల్లో కూడా కారం బదులుగా ఇది వేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.